సేమ్యా ఉప్మా వండుతున్నానండి. తాలింపు గింజలు వేసాం కదా పోపుకి, ఇప్పుడు దాంట్లో ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ వేసాను. ఇప్పుడు దాంట్లో కరివేపాకు వేద్దాం. ఫ్రెష్గా కరివేపాకు చూసారా, కరివేపాకు ఎంత వేసుకుంటే అంత మంచిది, హెల్త్కి మంచిది, కళ్ళకి మంచిది. అందుకని కరివేపాకు ఎక్కువ వేద్దాం. సేమ్యా ఉప్మా ముందుగానే సేమ్యా వచ్చేసి ఇలాగా ఫ్రై చేసి పెట్టుకున్నానండి. చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ లాగా. ఇది పక్కన పెట్టుకొని ఇలాగా ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్, తాలింపు గింజలు వేసి బాగా వేయించుకోవాలి. కొంచెం మగ్గాలి ఆనియన్స్. నేను ఉప్మాలో ఏం వేయట్లేదండి, ఉట్టి తాలింపు గింజలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు అంతే. చూసారు కదా. ఇప్పుడు దాంట్లో వాటర్ వేసుకుందాం. నేను టూ గ్లాసెస్ వాటర్ వేస్తున్నానండి. తగినంత సాల్ట్, మీకు రుచికి సరిపడా వేసుకోండి. దీంట్లో నేను పసుపు వేస్తున్నాను. అంటే మేము పసుపు వేసుకొని సేమియా ఉప్మా ఎప్పుడు వండుతానండి, బాగా కలర్ఫుల్గా కనిపించిద్ది. చాలా ఐటమ్స్ వేసుకోవాలని ఏం లేదు, కానీ కొంచెం పసుపు వేస్తే కలర్ బాగుండిద్ది, హెల్త్కి కూడా చాలా మంచిది. చూసారు కదా, ఎక్కువ ఏం లేనప్పుడు మార్నింగ్ ఈజీగా టిఫిన్ చేసుకోవాలంటే ఇలా చేసుకోండి. ఇప్పుడు దాని మీద మూత వేద్దాం.
ఇటేమో మా వారికి ఎగ్ దోశ వేస్తున్నానండి. ఇటువైపు ఏమో సేమియా ఉప్మాకి రెడీ అవుతుంది, బాయిల్ అవుతుంది కదా. చూడండి వేడి వేడిగా. ఇటువైపు వాన పడుతుంది బయట, కనిపిస్తుందా మీకు? వాన పడుతుంది కదా బయట. వానకి వేడి వేడిగా టిఫిన్ ఇంట్లో వేసుకొని ఇలాగ హస్బెండ్స్కి తినిపిస్తే చూడండి ఇంకేమంటారు అనేది మీరు ఆలోచించి చెప్పండి. నేనైతే ఎగ్ దోశ ఎలాగా పిజ్జా దోశ నేను ముందు పెట్టాను చూసారా, దాంట్లో ఉండిద్ది పిజ్జా కటింగ్ దోశ. అది పిల్లలు బాగా తింటారు. మా ఇంట్లో అయితే నేను టిఫిన్ ఇంట్లోనే చేస్తానండి, బయట చేయను. మీకు నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా ఎంత బాగా కలర్ఫుల్ కనిపిస్తుంది కదా దోశ. మా పిల్లలకి ఎక్కువ ఎగ్ దోశనే తింటారు. మీ ఇంట్లో ఏం తింటారండి ఎక్కువ? ఏం లేదు, మీ ఎగ్ దోశ, ఇటువైపు సేమియా ఉప్మా. సేమియా ఉప్మా ఎక్కువ వండుతాం. పెసరట్టు, తర్వాత ఇదా ఇలాగ మినపట్టు, తర్వాత వచ్చి ఆనియన్ దోశ. ఒక్కొక్క వెరైటీగా ఒక్కొక్కటి వేస్తే ప్లెయిన్ దోశ అలా వేస్తుంటే ఇంట్లోనే తింటారు ఎక్కువ, బయట అలవాటు ఉండదు కదా. సేమియా వేసానండి, ఇప్పుడు కలుపుకుందాం. కొంచెం సిమ్ మీద పెట్టి ప్లేట్ వేసేద్దాం. ఏందండి ఎగ్ దోశ చూసారా కలర్ఫుల్గా ఉంది కదా. సేమియా ఉప్మా రెడీ అయిపోయిందండి. సేమియా ఉప్మా నేను ప్రిపేర్ చేసిన చట్నీ చూసారు కదా ఇది.